నిన్న ys Jagan పోలీసుల మీద, కూటమి ప్రభుత్వం మీద చేసిన వ్యాఖ్యల ఫలితం ఈ రోజు తన గుంటూరు పర్యటన మీద తీవ్ర ప్రభావం చూపింది. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు పర్యటనకు కూటమి ప్రభుత్వం అడుగడుగునా ఆటంకాలు కలిగించింది. ఈసీ అనుమతి లేదంటూ పోలీసులను ప్రయోగించడం మొదలు రైతులతో ఆయన్ని మాట్లాడనీయకుండా చివరి దాకా ప్రయత్నాలెన్నో చేసింది. దీనికి పోలీసులు కూడా వంతపాడుతూ తమ సహకారం పూర్తి స్థాయిలో అందించారు. అంతేకాదు, జగన్ భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తుందో ఇవాళ మరోసారి బయటపడింది. మాజీ ముఖ్యమంత్రి హోదా, పైగా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్నా ఆయనకు పోలీసుల తరఫున కనీస భద్రత కూడా కల్పించలేదు. పర్యటన కొనసాగిన దారిలో ఎక్కడా పెద్దగా పోలీసులు కానరాలేదు. కనీసం ట్రాఫిక్ కూడా క్లియర్ చేయలేదు. దీంతో జనసందోహం నడుమే నెమ్మదిగా ఆయన తన వాహనంలో మిర్చి యార్డు వద్దకు చేరుకున్నారు. ఇలా పెద్దగా భద్రత లేకుండానే మిర్చి యార్డ్లో అడుగుపెట్టిన వైఎస్ జగన్ రైతులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే ఆ టైంలోనూ లౌడ్ స్పీకర్లతో అధికారులు ప్రకటనలు చేస్తూ ఆయన్ని రైతులతో మాట్లాడనీయకుండా అవాంతరాలు కలిగించారు. ఇదంతా కూటమి ప్రభుత్వం కక్షగట్టే వ్యవహరిస్తోందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. నిన్న జగన్ కూటమి ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు. పనిలో పనిగా పోలీసులకు కూడా తనదైన స్టైల్లో ఒక వార్నింగ్ ఇచ్చి పడేశారు. దాంతో ప్రభుత్వం, పోలీసులు తలుచుకుంటే జగన్ ఎలా బయట తిరగగలడో చూయించాలని ఈ రోజు తన గుంటూరు పర్యటనని అందుకు ఉదాహరణగా వాడుకున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. పోలీసులు ప్రొటెక్షన్ లేకుండా జగన్ అంతమంది జనాల్లోకి ఎలా వెళ్ళగలడని భావిస్తే ఆయన ఏ సెక్యూరిటీ లేకుండానే వెళ్ళిపోయారు. ప్రభుత్వం, పోలీసులు ఒకటి తలిస్తే అక్కడ జరిగింది ఇంకొకటి. దేవుడి దయ వల్ల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఏదైనా జరుగుంటే పోలీసులకు చాలా చెడ్డ పేరు వచ్చేది. అయితే టీడీపీ వాదన మరోలా ఉంది. ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో మిర్చి యార్డ్లో రాజకీయ ఫోటోలు, ఫ్లెక్సీలు, సమావేశాలు నిర్వహించడం నిషేధమంటూ అధికారులు మైక్లో ప్రచారం చేశారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ అనౌన్స్మెంట్ చేశారు. అయితే జగన్ పర్యటన జరిపేందుకు పార్టీ నేతలు ఏర్పాట్లు చేసి ఎలాగైనా జగన్ గుంటూరు పర్యటనకు వస్తారని స్పష్టం చేశారు. అలానే మిర్చి రైతులను పరామర్శించేందుకు గుంటూరు రానున్న జగన్ కు ఎన్నికల కమిషన్ అనుమతి నిరాకరించింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున రాజకీయ కార్యకలాపాలకు అవకాశం ఇవ్వబోమని ఎన్నికల కమిషన్ తేల్చి చెప్పింది. ఎన్నికల కోడ్ కారణంగా రాజకీయ సమావేశాలు, సభలకు అనుమతి లేదని, జగన్ను మిర్చి యార్డ్లోకి అనుమతించవద్దని గుంటూరు జిల్లా కలెక్టర్ సైతం ఆదేశాలు జారీ చేసినా యార్డ్లోకి వస్తే కేసులు నమోదవుతాయని హెచ్చరించినా వాటిని జగన్, వైసీపీ నేతలు పట్టించుకోలేదు.
అధికారుల ఆదేశాలు లెక్క చేయకుండా జగన్ గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లారు. అక్కడ పోలీసులు ఎవ్వరూ జగన్ కు సెక్యూరిటీ ఇవ్వలేదు, మేము ముందే చెప్పాము కదా అని పోలీసులు వైసీపీ నేతలతో వాగ్వాదానికి దిగారు. అధికారుల ఆదేశాలను ధిక్కరించిన జగన్ పై పోలీసులు కేసులు నమోదు చేయడం తథ్యం అంటున్నారు. మరి ఎలక్షన్ కోడ్ వలన, నిన్నటి జగన్ వ్యాఖ్యల వలన ఈ రోజు జగన్ పర్యటన రసాభాస అయింది అనే విషయంలో ఎవరి వర్షన్ వారిది.